శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తున్నాము. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో మనం చేసుకునే పరిహారాలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్, బీజ మంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్, అలాగే మేనిఫెస్టేషన్, ఇలాంటివన్నీ కూడా మనకి చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు మనం ఒక మంచి మాట గురించి తెలుసుకోబోతున్నాము. ఏదైనా సరే ఈ విషయానికి మనం ఎప్పుడు కూడా మంచి మాటలు అనేవి చెప్తూ ఉంటే కనుక మన జీవితంలో కూడా మంచి విషయాలు జరుగుతూ ఉంటాయి. అది అమ్మవారి సాక్షిగా, ఈ విశ్వం సాక్షిగా, పంచభూతాల సాక్షిగా మనం అనుకుని ఈ మంచి మాట అనేది బ్రహ్మముహూర్తంలో అంటే తెలుసు కదా, 3:30 నుంచి 5:30 వరకు అంటే ఉండే సమయాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. బ్రహ్మముహూర్తం అంటే ముఖ్యంగా టైం అనేది 3:30 నుంచి, కొంతమంది లేవలేక 4:30 నుంచి కూడా బ్రహ్మముహూర్తం టైంలో చెప్తూ ఉంటారు. ఏదైనా సరే ఒక మంచి మాట అవ్వచ్చు, ఒక మంచి పని అవ్వచ్చు, అది మనం తలపెట్టాలంటే బ్రహ్మముహూర్తంలో దేవతలందరూ కూడా లేచి ఉంటారు కదా. ఆ సమయంలో కనుక మనం ఏ పని మొదలుపెట్టినా, ఏ మాట గురించి అనుకున్నా, ఏ పని గురించి మనం దాన్ని స్టార్ట్ చేయాలనుకున్నా కూడా ఆ సమయంలో కనుక మనం మాట్లాడుకోగలిగితే, ఆ మంచి పని గురించి మనం అనుకుంటే అప్పుడే స్టార్ట్ చేయగలిగితే దేవతలందరూ ఆశీస్సులు కూడా మనపై తప్పకుండా ఉంటాయి. ఆ పని అనేది సక్సెస్గా జరుగుతుంది, విజయం అనేది తథ్యమవుతుంది. కాబట్టి బ్రహ్మముహూర్త సమయానికి అంతటి శక్తి ఉంది. ఆ సమయంలో ఇప్పుడు చెప్పకపోతే ఆ మాట అంటే ఒక 11 సార్లు 11 రోజుల పాటు మనం ఒక నోట్బుక్లో కనుక రాసుకోగలిగితే మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. అది డబ్బు విషయమైనా కావచ్చు, బంగారు విషయమైనా కావచ్చు, మీ ఇంటి కల కావచ్చు, ఏదైనా పెళ్లి గురించి కావచ్చు, ఏదైనా సరే మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి ఖచ్చితంగా తీరుతుంది. ఒక మంచి విషయాన్ని మనం 11 సార్లు 11 రోజుల పాటు బ్రహ్మముహూర్త సమయంలో కంపల్సరిగా 3:30 నుంచి 5:30 మధ్య సమయంలో ఈ మాటనైతే మనం ఒక పేపర్ మీద రాసుకోగలిగితే చాలు. తదాస్తు దేవతలందరూ కూడా తదాస్తని పలికి ఆ విషయం మాకు జరుగుతుంది. ఎంత కఠిన పరిస్థితుల్లో అయినా సరే, ఎంత కఠినమైన పనైనా సరే ఎంతవరకు ఆ పని అనేది మీకు జరగలేదన్నా సరే ఏదైనా ఒక విషయం గురించి మీరు మిగిలిపోయి ఉండొచ్చు. ఆ పని అనేది మీకు ఎప్పటి నుంచో అనుకుంటున్నారు కదా, అది జరగలేదని. బంగారం కానివ్వచ్చు, లేదంటే బ్యాంకులో ఎంత బంగారం పెట్టినా సరే ఆ బంగారం మేము బయట తీయలేకపోతున్నాము, ఆ బంగారం అనేది బ్యాంకులో ఉండిపోయింది, బంగారం తీయడానికి డబ్బు అనేది జమ కావడం లేదని మేము అనుకున్నాం కదా, ఆ అమౌంట్ అనేది సమయానికి అందడం లేదు అనుకున్నా కానీ ఎవరైనా సరే మీకు డబ్బులు ఇచ్చే వాళ్ళు తిరిగి ఇవ్వాల్సిందే. ఆ డబ్బు అనేది మీ చేతికి అందక మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతున్నారు కదా, అంటే ఫేస్ చేస్తున్నారు కదా. లేదంటే ఒక పెళ్లి సంబంధం అనేది మాకు కుదరటం లేదు, ఇంతకాలం మా అమ్మాయికి సంబంధాలు చూస్తున్నాం కానీ చివరి వరకు వచ్చి అవి సక్సెస్ అవ్వకుండా వెళ్ళిపోతున్నాయి. ఇంటి స్థలం కావచ్చు, అంటే ఇల్లు అనేది మేము కొనాలనుకున్నా కూడా ఇల్లు కట్టుకోలేకపోతున్నాము. ఇలా ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ అనేవి డబ్బుకు సంబంధించిన సరే కొన్ని లక్షలు కావచ్చు, 8 లక్షలు కావచ్చు, 10 లక్షలు కావచ్చు, డబ్బు అనేది మాకు జమ కావడం లేదు. ఆ అమౌంట్ అనేది మేము అంటే ఆ అమౌంట్తో మేము మా అమ్మాయి పిల్లలకి నగలు కొనాలి, లేదంటే పెట్టిన నగలు విడిపించాలి, అంటే తాకట్లో పెడతాం కదా, అలా తాకట్లో పెట్టిన నగలు అనేది విడిపించాలి. ఇలాంటి ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా సరే, ఎంత నష్టమైనా ఎంత కష్టమైనా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వాటన్నిటిని కూడా సరైన సొల్యూషన్ అనేది ఇప్పటి వరకు మీకు జరగకపోవచ్చు. కానీ ఈ ఒకే ఒక్క మాటతో మీరు బ్రహ్మ ముహూర్తంలో టైంలో లేచి ఇంత గొప్ప సమయం అంటే ఇంత గొప్ప టైంలో శక్తివంత సమయంలో నిద్రలేచి మీరు స్నానం చేసి, కొంచెం పెద్దవాళ్ళైతే కనుక స్నానం చేయకపోయినా బ్రష్ అనేది చేసుకొని మీరు ఈ మాట అనేది ఒక పేపర్ మీద మనం చెప్పుకోగలిగితే, ఏదైతే మనం విశ్వాన్ని అడుగుతున్నామో ఆ విశ్వాన్ని మనం ఏదైనా సరే విశ్వం మనం పాజిటివ్గా న్యాయబద్ధంగా ఉన్న కోరిక అనేది కోరుకున్నప్పుడు విశ్వం మనపై పాజిటివ్ ఎనర్జీని చూపిస్తుంది. పాజిటివ్గా మనం అనుకున్నది జరిగే విధంగా విశ్వం మనల్ని ఆశీర్వదిస్తుంది. విశ్వం అంటే ఎవరు? పంచభూతాలు, అలాగే తదాస్తు దేవతలు, కోటి దేవతలు కూడా మనకది జరగాలని ఆశీర్వాదాన్ని అందిస్తారు. అంతటి గొప్పటి సమయం అన్నమాట బ్రహ్మముహూర్త సమయం. ఈ సమయంలో తప్పకుండా ఇప్పుడు ఆ మాట ఏంటంటే అనుకున్నట్లుగా అనుకున్నట్లుగా జరుగుతుందనమాట. ఆ మాట ఏంటంటే I am lucky person. మరొకసారి చెప్తున్నాను చూడండి, I am lucky person, I am lucky person, I am lucky person, I am lucky person. నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరిగింది. I am lucky person. నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరిగింది. I am lucky person. నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరిగింది. I am lucky person. నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరిగిందని ఈ విధమైన మాట అనేది ఇదొక మంచి పాజిటివ్ మాట అనమాట. ఈ మాటను మనం 11 సార్లు ఒక నోట్బుక్లో మన వారాహి అమ్మవారి మంత్రాలు నోట్బుక్ అనేది పెట్టుకున్నాం కదా, ఆ నోట్బుక్లో 11 రోజుల పాటు 11 సార్లు ప్రతిరోజు కూడా 11 రోజులు మిస్ కాకుండా అదే సమయానికి నిద్రలేచి ఇదే విధంగా ఒక కఠినమైన దీక్షలాగా, కఠోర దీక్షలాగా మనం ప్రయత్నిస్తే గనక తప్పకుండా మీకు 2 రోజులకే జరగచ్చు, 3 రోజులకే జరగచ్చు, 4 రోజులకే జరగచ్చు, 11 రోజులు పూర్తయ్యేలోపు మీకు జరగచ్చు. ఇది ఎంతకాలం వేచి ఉంటామా పని అనేది జరగలేదని చాలా కష్టపడి బాధపడి ఉంటాం కదా. ఆ సమయాన్నంతా కూడా మరిపించగలిగినటువంటి సమయం అన్నమాట. మీరు కొంచెం రిస్క్ తీసుకొని నిద్ర లేవకపోయినా సరే అలారం పెట్టుకొని మీరు ఖచ్చితంగా లేచి టైం టు టైం ఈ విధంగా 11 రోజులు ఒకసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మీకు పని అనేది ఫలిస్తుంది. ఇంకా ఏదైనా మీకు పని బ్యాలెన్స్ ఉన్నా కూడా అది జరిగి, అంటే మీకు జరిగిన తర్వాత మీకు నమ్మకం వస్తుందన్నమాట. ఇలా చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఈ మాటని ఇంకొక 10 మందికి చెప్తారు. అప్పుడు 10 మందికి మంచి జరిగినా కూడా ఆనందమే కదా. కాబట్టి దీనికి మనకి ఎటువంటి ఖర్చు పెట్టేది ఏమీ లేదు, ఒక్క రూపాయి అనేది కూడా లేదు. ఒక గంట సమయం మనకి వస్తుందన్నమాట. అనుకోకుండా మనకి లాభం అనేది రావాల్సిన డబ్బు అనేది రాకుండా, అంటే మీరు తెచ్చుకోవాల్సిన బంగారం అనేది విడిపించుకోలేకపోతున్నామన్నా బాధలు అనేవి మీకు చాలా ఎక్కువగా ఉంటాయి కదా. ఈ బాధలన్నిటికీ కూడా ఒకే ఒక్క సొల్యూషన్ అనమాట. ఇది ఒకేసారి 11 రోజులు ట్రై చేసి చూడండి. తప్పకుండా మీకే నమ్మకం కుదురుతుంది. అమ్మవారిపై నమ్మకంతో ఒక్కసారి చేసుకున్నట్లయితే తప్పకుండా అమ్మవారు మీకు మంచి అద్భుతాన్ని చూపిస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.